నమస్తే, welcome to News three sixty special drive. A P C M Y S Jaganmohan రెడ్డికి రాజకీయంగా ప్రతిపక్షాల కన్నా సొంత మనుషుల నుండే ఎదురుదారి ఎక్కువైంది. ఇప్పటిదాకా ఇద్దరు చెల్లెళ్ళు జగన్కి వ్యతిరేకంగా పనిచేయడం మొదలుపెట్టగా తాజాగా ఈ లిస్టులోకి మరొకరు వచ్చి చేరారు. ఉమ్మడి ఏపీలో జగన్కు తెలంగాణలో మొదటి నుంచి అండగా నిలిచిన Konda Surekha ఇప్పుడు ఏపీలో ప్రత్యర్థిగా మారనున్నారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేస్తానని సురేఖ ప్రకటించి సంచలనం సృష్టించారు. జగన్ పాలనకు వ్యతిరేకంగా పనిచేస్తానని స్పష్టం చేసి కలకలం రేపారు. దీనిపై మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ బ్రహ్మాజీ అందిస్తారు. Over to you Brahmaji.
గత ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో అప్పటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం మీద విరుచుకుపడి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తర్వాత ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే ఊపుతో వచ్చే లోక్సభ ఎన్నికలు కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. ఇదే తరుణంలో ఏపీలో జరగనున్నటువంటి అసెంబ్లీ సమావేశాలపైన కూడా ప్రధానంగా దృష్టి పెట్టింది. ఇప్పటికే దక్షిణాదిలో కర్ణాటక, తెలంగాణలో పాగా వేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎందుకంటే దాని తగ్గట్టుగానే ఇప్పటికు అక్కడ షర్మిల ఏపీ రాష్ట్ర ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నియమితులయ్యారు. సో ఆమెకి మద్దతుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నేతలు కూడా అక్కడ ప్రచారం చేసేందుకు సిద్ధమవుతున్నారు. అందులో భాగంగా నిన్న మంత్రి Konda Surekha కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏపీలో ఉన్నటువంటి జరగబోయినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున తాము ప్రచారం చేస్తారని, తాను కూడా ప్రచారం చేస్తానని చెప్ప చెప్పడం జరిగింది. ఇదే సందర్భంగా తాను గతంలో ఉన్నటువంటి వైసీపీ ఇప్పుడు అధికారంలో ఉంది. సో ఆ వైసీపీ ఎన్నికలు కూడా ఎదుర్కోబోతున్న తరుణంలో ఇటు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసేటువంటి Konda Surekha తర్వాత జగన్ పైన కూడా తీవ్రమైన విమర్శలు చేస్తారు. తాను వైసీపీలో ఉండగా జరిగినటువంటి రాజకీయ పరిణామాలు కూడా అక్కడ వివరించే అవకాశం కనిపిస్తుంది. తద్వారా అక్కడ కాంగ్రెస్ పార్టీకి కొంతవరకు ఏదైతే ఊపు తీసుకొచ్చే విధంగా తాను ప్రచారం చేస్తారని కూడా ఆమె ఇప్పటికే స్పష్టం చేశారు. సో వచ్చే ఏపీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టకపోయినా కనీసం కొంతవరకు ప్రభావం చూపించే విధంగా చర్యలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. దానికి సంబంధించి ఇదే తరుణంలో ఇక్కడ తెలంగాణలో ఏ లోక్సభ ఎన్నికలు జరుగుతున్న జరుగుతుంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆ ఎన్నికలను ఎదుర్కొంటూనే, అంటే ప్రస్తుతం ఇక్కడ ప్రభుత్వం ఉంది కాబట్టి లోక్సభ ఎన్నికల వీలైనంత వరకు ఎక్కువ సీట్లు సాధించే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రణాళిక రచన చేసుకుంటుంది. సో వచ్చే లోక్సభ ఎన్నికల నాటికి అన్ని రకాలుగా ప్రణాళిక సిద్ధం చేసుకుని అదే సమయంలో ఏపీలో జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా జగన్ పైన తీవ్రమైనటువంటి విమర్శలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తుంది. గతంలో రెండు వేల పన్నెండులో జరిగినటువంటి ఉమ్మడి రాష్ట్రంలో జరిగినటువంటి బై ఎలక్షన్స్లో అంటే జగన్ కాంగ్రెస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ ఏర్పాటు చేసిన సందర్భంలో ఆమె పరకాల నుంచి కూడా పోటీ చేయడం జరిగింది వైసీపీ నుంచి. తర్వాత ఆమె ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత జరిగినటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆమె ఆ పార్టీని వీడి తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ, తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు అధికారంలో ఉండగా ఉన్నారు, ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా తాను వైసీపీ ప్రభుత్వం వైసీపీ పార్టీలో ఉన్న సందర్భంగా ఎదుర్కొన్నటువంటి సమస్యను కూడా ఆమె ప్రస్తావించనున్నట్టుగా తెలుస్తుంది. ఇదే సందర్భంగా జగన్ యొక్క మనస్తత్వం, ఆయన యొక్క మాట తీరు, ఆయన బిహేవియర్ అన్నింటినీ కూడా ప్రజలకు తీసుకెళ్లాలంటూ కూడా ఆమె నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. ఒకవైపు Konda Surekha ఇక్కడ ఎన్నికల ప్రచారం ఉంటూనే వీలైన సమయం దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏపీలో షర్మిల కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఆమె నిన్న జరిగినటువంటి మీడియా సమావేశంలో కూడా స్పష్టం చేశారు. సో వచ్చేటువంటి ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి రాలేకపోయినప్పటికీ కూడా కొంతవరకు కాంగ్రెస్ పార్టీ ప్రభావం చూపించాలన్నట్టుగా తెలుస్తుంది. అంటే రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల సమయం నాటికి కాంగ్రెస్ పార్టీ అక్కడ పూర్తిగా తుడిచిపెట్టుకునే పరిస్థితి ఉంది. ఇప్పటికే కోలుకుంటుందా లేదా అనేది మాత్రం స్పష్టంగా లేని పరిస్థితుల్లో షర్మిలకు కొంతవరకు రాష్ట్ర అధ్యక్షురాలుగా అక్కడ పార్టీ బాధ్యతలు ఇవ్వడంతో కొంతవరకు ఆ పార్టీకి ఊపు వస్తుందని భావిస్తున్నారు. ఇదే తరుణంలో Konda Surekha లాంటి వాళ్ళు కానీ మంచి అంటే ఏపీలో కూడా ఆమెకు చాలా ఫ్యాన్స్ ఉన్నారు. ఆమె పట్ల, ఆమె మాటల తీరు పట్ల, ఆమె రాజకీయ చతురత పట్ల కొంతవరకు ఆసక్తిగా ఉండే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో ఒకసారి Konda Surekha అక్కడికి వెళ్ళిన తర్వాత జగన్ పైన గతంలో తాను ఉన్నటువంటి పార్టీ అధ్యక్షుడి పైన తీవ్రమైన విమర్శలు చేస్తారని కూడా ప్రచారం జరుగుతుంది. సో దీన్ని బట్టి Konda Surekha జగన్ మీద కొంతవరకు ప్రభావం చూపించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇదే సందర్భంగా ఇక్కడ సంబంధించినటువంటి కాంగ్రెస్ నేతలు కూడా ఏపీలో ఎన్నికల ప్రచారానికి వెళ్తారు. సో జగన్కి చెక్ పెట్టేందుకు తమ పార్టీ సిద్ధంగా ఉన్నట్టు కూడా ఆమె స్పష్టం చేస్తుంది. Over to studio.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజురోజుకు రసవత్తరంగా మారుతున్నాయి. ఏపీ పాలిటిక్స్ పై తెలంగాణ నేతలు కూడా ఆసక్తి చూపిస్తున్నారు. మొన్నటి వరకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పేరుతో తెలంగాణలో విస్తృతంగా పాదయాత్ర చేసి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపిన వైఎస్ షర్మిల ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఏపీ పీసీసీగా బాధ్యతలు స్వీకరించి తన అన్న వైఎస్ జగన్ పై ఘాటు విమర్శలు చేస్తూ రాజకీయాన్ని రసవత్తరంగా మార్చేశారు. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కుటుంబంతో తత్సంబంధాలు ఉన్న తెలంగాణ మంత్రి Konda Surekha ఇప్పుడు కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర విభజన సమయంలో తెలంగాణ వైసీపీ తరపున జగన్ తరపున విస్తృత ప్రచారం నిర్వహించిన సురేఖ ఇప్పుడు ఏపీకి వెళ్లి ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేసేందుకు సిద్ధమంటున్నారు.
ఏపీలో త్వరలోనే ఎన్నికలు జరగనున్నాయని, ఆ ఎన్నికల ప్రచారానికి తాను వెళ్తానని Konda Surekha తెలిపారు. కాంగ్రెస్ తరపున ఎన్నికల ప్రచారం నిర్వహిస్తానని చెప్పుకొచ్చారు. ఏపీ ఎన్నికల షెడ్యూల్ రాగానే తప్పకుండా వెళ్తానన్నారు. తాను ఇప్పుడు వైసీపీలో లేనన్న విషయాన్ని సురేఖ గుర్తు చేశారు. ఏపీలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడమే తమ లక్ష్యమని స్పష్టం చేశారు Surekha. Konda Surekha A P elections ప్రచారం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి భవిత లైవ్ ద్వారా అందిస్తారు. భవిత, చెప్పండి.
అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత Konda Surekha నిన్న మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి ఏపీ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత, ఏపీ ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ అయిన తర్వాత తనకు వీలైనప్పుడల్లా ఖచ్చితంగా షర్మిలకు తోడుంటా అని చెప్పేసి, షర్మిలతో పాటు ఏపీ ఎలక్షన్ సంబంధించి ప్రచారంలో పాల్గొంటా అని చెప్పేసి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. వీటికి సంబంధించి గతంలో ఏదైతే వైఎస్ హయాంలో Konda Surekha కూడా మంత్రిగా కూడా పనిచేశారు, కేబినెట్లో కూడా పనిచేసిన పరిస్థితి అనుభవం తనకు ఉంది. అయితే రాజకీయంగా ఇటు వైఎస్ వీరాభిమాని అని కూడా Konda Surekha అని కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి వైఎస్ మరణించిన తర్వాత కూడా ఏదైతే జగన్ ముఖ్యమంత్రి కాకపోవడంతో నేను వైఎస్ లేని క్యాబినెట్లో మంత్రిగా పని చేయలేను అని చెప్పేసి రాజీనామా, మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే అనంతరం మళ్ళీ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ సిపి తరపునే నేను పోటీ చేస్తా అని చెప్పేసి Konda Surekha కూడా మళ్ళీ వైఎస్ఆర్ సిపి తరపున వరంగల్ పోటీ చేయడంతో కొంతమేరకు ఆంధ్ర పాలకులు తెలంగాణలో ఉండొద్దని చెప్పేసి ఖచ్చితంగా విభజన కోరాము, మళ్ళీ తర్వాత ఆంధ్ర పాలకులని తెలంగాణలో మళ్ళీ చూపించడం అని చెప్పేసి కొంతమేరకు వరంగల్ నియోజకవర్గ ప్రజలు కూడా విమర్శలు చేయడం జరిగింది. వాళ్ళతో కొంతమేరకు దాడులు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే అంతటితో ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆంధ్ర పాలకులు వద్దని చెప్పేసి తెలంగాణ ఏర్పడిందని చెప్పేసి కొంతమేరకు తనకు తను సర్ది చెప్పుకొని వైసీపీ తరఫున కూడా రాజీనామా చేసి తను బీఆర్ఎస్ లో చేరింది. మళ్ళీ బీఆర్ఎస్ నుండి ప్రస్తుతం కాంగ్రెస్ లో కొనసా కొనసాగుతుంది. కాంగ్రెస్ తరఫున కూడా ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. అయితే ఈ తరుణంలోనే ఏదైతే కాంగ్రెస్ పార్టీని గత కొంతకాలంగా ఉనికిని ఉనికిని కోల్పోయింది, రెండు తెలుగు తెలంగాణ రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఉనికిని కోల్పోవడము, తెలంగాణలో మాత్రం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత పీసీసీ పదవి ఇచ్చిన తర్వాత కూడా పీసీసీ పగ్గాలు చేపట్టడం తర్వాత కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి కొంత ఉనికిని మళ్ళీ పునఃప్రారంభించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం మాత్రం కాంగ్రెస్ పార్టీలో తెలంగాణలో అధికారంలోకి రావడము, ఇప్పుడు తెలంగాణలో కొంత మేరకు షర్మిల ఏదైతే ప్రభావం చూపాలనుకుందో వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేయడము, ప్రస్తుతం ఏపీలో రాజకీయాలు కొనసాగించడం కూడా కొంతమేరకు ఏపీలో కాంగ్రెస్ని ఉనికి తెచ్చుకోవడంలోనే కాంగ్రెస్ పార్టీ భావిస్తుందన్న నేపథ్యంలోనే ఖచ్చితంగా వైఎస్ఆర్ కూతురు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కూతుర్ని బరిలోకి దింపితే కనుక ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఏపీలో ఖచ్చితంగా ఎంతో కొంత ఆమె ప్రభావం ఉంటుందని చెప్పేసి అధిష్టానం నిర్ణయం తీసుకోవడము, ఏపీ రాజకీయాల్లో షర్మిల దించడము, వాళ్ళ అన్న జగన్ పైకి తను పోటీగా దించడం కూడా కొంతమేరకి ప్రభావం ఉంటుందన్న ఉద్దేశంతోనే తనని ఏపీ పీసీసీగా చేస్తే తప్ప వేరే వేరే క్యాడర్ ఇస్తే కనుక అంత మేరకు ప్రభావం చూపలేకపోవచ్చు అనే ఉద్దేశంతోనే షర్మిలకి ఏపీసీసీ పీసీసీ పదవి ఇవ్వడము, ప్రస్తుతం మాత్రం పీసీసీ పగ్గాలు చేపట్టిన తర్వాత రాజకీయంగా షర్మిల ఎంతో కొంత అక్కడ ప్రభావం చూపుతుందనే చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాలకి సంబంధించి ఏపీలో మొన్నటి వరకు ద్విముఖ పోరు అయితే నడిచింది. ప్రస్తుతం మాత్రం అది కాస్త ద్విముఖ నుంచి త్రిముఖ పోరు ఉండనుంది. ప్రస్తుత రాజకీయాల్లో మరికొద్ది రోజుల్లో తెలంగాణ అసెంబ్లీ షెడ్యూల్ వెలువడనుంది. దీనికి సంబంధించి తెలంగాణ అధికారంలోకి రా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, కాంగ్రెస్ నేతలంతా కూడా దాదాపుగా వాళ్లకున్నటువంటి సంబంధాల మేరకు ఖచ్చితంగా ఏపీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ప్రచారంలో పాల్గొంటాము, ఏపీలో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి స్వాయశక్తిలా ప్రయత్నిస్తామని చెప్పేసి ఇప్పటికే రేవంత్ రెడ్డి చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే నిన్న కూడా దీనికి సంబంధించి Konda Surekha ఖచ్చితంగా కీలక వ్యాఖ్యలు చేసిందని చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు. అంటే వైఎస్ హయాంలో వైఎస్ వీరాభిమానటువంటి Konda Surekha ప్రస్తుతం అంటే తర్వాత వైఎస్ జగన్ గా జగన్ పార్టీలో చేరడము, కొంత మేరకు తెలంగాణ ప్రజలు దాన్ని విమర్శించడంతో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ మళ్ళీ ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తరపున ఇటు షర్మిలకు తోడుంటూ షర్మిల ప్రచారంలో ఖచ్చితంగా పాల్గొంటాము, అక్కడ ఎంతో కొంత కాంగ్రెస్ పార్టీని ఉనికిని తెచ్చుకోవాలనే ఉద్దేశంతోనే అక్కడ రాజకీయాల్లో ఖచ్చితంగా మేము కూడా ఉంటామని చెప్పేసి Konda Surekha చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం ఏపీలో మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి పర్సంటేజ్ లేదనే చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం జీరో పర్సంటేజ్తో ఏపీలో రాజకీయం కొనసాగుతుంది. అయితే ఇప్పుడున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీలో కాంగ్రెస్ పార్టీ ఏదైనా సీట్లు సాధించింది అంటే ఖచ్చితంగా అది షర్మిల తరపున వచ్చినాయని చెప్పేసి కూడా అధిష్టానం భావిస్తుంది. అది ఖచ్చితంగా షర్మిలకు పాజిటివ్ అనే చెప్పుకోవాలి. అంటే ఎంత percent వచ్చినా కూడా అది ఖచ్చితంగా షర్మిల క్రెడిట్ అనే చెప్పుకుంటారు.
Bhavitha
కాబట్టి ఇదంతా కూడా ఖచ్చితంగా
Bhavitha let me ask you one question. అయితే ఏపీ ఎన్నికల్లో పాల్గొంటున్నారన్న భావం ఏంటి? అంటే ప్రత్యక్షంగా పాల్గొంటున్నారా, పరోక్షంగా పాల్గొనే ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా పరోక్షంగానే కాకుండా వీళ్ళకి ఇక్కడ ఆల్రెడీ తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి, ఖచ్చితంగా పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కొంతమేరకు కాంగ్రెస్ నేతలైతే హడావిడిగా ఉన్నారనే విషయం కూడా మనం చెప్పుకోవచ్చు. ఇటు ఇవి లోక్సభ ఎన్నికలకు సంబంధించి ప్రచారంలో పాల్గొంటూనే ఉన్న ఉన్న సమయంలో ఖచ్చితంగా అది ఏపీకి కేటాయిస్తామని కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా అది పరోక్షంగా కాదు, ప్రత్యక్ష రాజకీయాల్లోనే మేము పాల్గొంటాము, షర్మిల తరపున ప్రచారంలోకి మేము ప్రచారంలో మేము ఏపీలో తిరుగుతామని చెప్పేసి కూడా ఇప్పటికే Konda Surekha క్లియర్ గా చెప్పినట్టు పరిస్థితి కనబడుతుంది. లావణ్య.
అయితే భవిత, ఈ ఇవన్నీ పక్కన పెడితే కాంగ్రెస్ మంత్రి కాంగ్రెస్ మంత్రి అయిన తెలంగాణలో మంత్రి, కానీ తెలంగాణలో ఉన్న సిచ్యువేషన్స్ వేరు, ఏపీలో ఉన్న కాంగ్రెస్ సిచ్యువేషన్స్ వేరు. ఇవన్నీ చూసుకుంటే ఎంతవరకు ఓటర్లని ప్రభావితం చేయగలరు Konda Surekha?
ఖచ్చితంగా ప్రభావితం చేస్తానని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రాలో కూడా కొంత కొంత మేరకు Konda Surekhaకు పట్టు ఉందనే చెప్పుకోవాలి. చాలా మంది కూడా ఈమెకు తరపున కూడా అభిమానులు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆమె వాక్చాతుర్యం అంటే ఆమె మాట్లాడే విధానం పైన కావచ్చు, ఆమె చేసే పనులపైన కావచ్చు, ఖచ్చితంగా ఆమె ప్రచారం అనేది ప్రజలపైన ప్రభావం చూపుతుందనే చెప్పుకోవచ్చు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోయినా కూడా ఎంతో కొంత ప్రభావం చూపాలనే ఉద్దేశంతోనే తెలంగాణ రాజకీయ నేతలు ఖచ్చితంగా ఏపీలో ప్రచారంలోకి దిగుతారని చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడున్న నేతలు అక్కడికి వెళ్ళొచ్చు ప్రచారంలోకి, అక్కడున్న నేతలు ఇక్కడికి రావచ్చు. మనం చూసుకోవచ్చు తెలంగాణకు సంబంధించి ఇప్పటికే అధి కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారం అధికారంలోకి తేవాలనే ఉద్దేశంతోనే కర్ణాటక ఉన్నటువంటి డిప్యూటీ సీఎం కావచ్చు, సీఎంలు కావచ్చు, దాదాపు ఇక్కడ కర్ణాటక మంత్రులు కూడా ఇక్కడ ప్రచారంలో పాల్గొన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇదే తరుణంలో ఖచ్చితంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇటు తెలంగాణ నేత కావచ్చు, అటు కాంగ్రెస్ నేతలు కావచ్చు, ఖచ్చితంగా ఏపీ రాజకీయాల్లో ఎంతో కొంత ప్రభావం చూపాలనే ఉద్దేశంతోనే ప్రత్యక్షంగా వాళ్ళ రాజకీయాల్లో పాల్గొంటారు అనడంలో సందేహం లేదని చెప్పుకోవచ్చు లావణ్య.
అయితే భవిత, వైఎస్ కుటుంబంతో చాలా సన్నిహితంగా ఉండే వాళ్ళు Konda Surekha. సో ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్ లో పాల్గొనబోతున్నారు, షర్మిలకి సపోర్ట్ చేస్తున్నారు, అండ్ జగన్ని ఎలా ఎదుర్కోబోతున్నారు షర్?
ఏదైతే వైఎస్ మరణించిన తర్వాత దాన్ని వైఎస్ఆర్ సిపిగా జగన్ కన్వర్ట్ చేసుకొని తను ఒక పార్టీని స్థాపించడము, కాంగ్రెస్ నేతలంతా కూడా వైఎస్ఆర్ సిపి గూటికి చేరారు. అయితే ఎలాంటి అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున వీరాభిమానులు ఉంటారు, కాంగ్రెస్ పార్టీ కోసం తప్పించే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ సిపిలో జాయిన్ కావడం జరిగింది. అయితే ఈసారి ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో సిట్టింగ్ సీట్లకు సంబంధించి చాలా వరకు జగన్ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీటు ఇవ్వని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే వాళ్ళ పైన ఉన్నటువంటి విమర్శకులు కావచ్చు, వైఎస్ఆర్సీపీని ఇష్టం లేని వీడిన వాళ్ళందరూ కూడా ఇటు ఓట్లు చీలే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు టీడీపీలోకి వెళ్లకుండా ఖచ్చితంగా ఏదైతే వైఎస్ఆర్సీపీని వదిలిన ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తారు కాబట్టి వీళ్ళందరూ కూడా ఏదైతే కాంగ్రెస్లో చేరే వాళ్ళందరూ కూడా ఇండైరెక్ట్గా మన ఏదైతే తెలంగాణ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళ యొక్క స్పీచ్లో కావచ్చు, వీళ్ళ యొక్క అంటే వీళ్ళకు కూడా ఇక్కడ తెలంగాణలో అంటే ఏదైతే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఇటు రేవంత్ రెడ్డికి కావచ్చు, ఇప్పటికి కూడా చాలా మంది అభిమానులు లేకపోలేరు అని కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ టైం కుదిరితే కనుక ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా అక్కడికి వెళ్ళే సందర్భాలు లేకపోలేదా అని చెప్పలే చెప్పలేక. ఎందుకంటే ఖచ్చితంగా మొన్న ఒక నోడు పీసీసీ అయిన తర్వాత కూడా కొన్ని సందర్భాలలో రేవంత్ రెడ్డి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా మా పార్టీ తరఫున పీసీసీ పీసీసీ అయినటువంటి షర్మిలకు ఖచ్చితంగా మా అండదండ ఉంటుంది, ఖచ్చితంగా మేము కూడా ఎంతో కొంత మా ప్రభావం చూపిస్తాము, ఖచ్చితంగా ఆమె తరఫున ప్రచారంలో పాల్గొంటామని కూడా కొన్ని సందర్భాల్లో వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఖచ్చితంగా ఈ రాజకీయాలు, తెలంగాణ రాజకీయాలు అంటే మన అధికారంలోకి రావడానికి అవసర కారణమైనటువంటి ఆ గ్యారంటీల హామీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా ఏపీలో కూడా బలపరిచే నేపథ్యంలో గ్యారంటీ స్కీమ్లకు కూడా కొంత మేరకు ప్రభావం, ఓటర్లు ప్రభావితం చూపుతారని అనేసి అనుకోవచ్చు ఖచ్చితంగా. అందుకని ఎందుకంటే ఇక్కడ తెలంగాణ ప్రస్తుతం అయితే ఆరు గ్యారంటీలకు సంబంధించి తెలంగాణ అంటే అధికారం ఏర్పడిన అదే అదే రోజు ఆరు గ్యారంటీలు ఉన్నటువంటి రెండు గ్యారంటీలు అంటే మహాలక్ష్మి స్కీమ్ లో ఉన్నటువంటి మహిళలకు ఉచిత ప్రయాణం ఒక స్కీమ్ అయితే, ఇంకొక స్కీమ్ చేయూతకు సంబంధించి ఆరోగ్యశ్రీ పథకం సంబంధించి కూడా అదే రోజు అధికారంలో ఉన్న రోజే ఆ ఫైల్ పైన సంతకం చేయడము, అదే రోజు నుంచి ప్రజల్లోకి అమలు పరిచిన సందర్భం అయితే ఉంది. అయితే ప్రస్తుతం లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మిగతా సంబంధించినటువంటి ఆరు గ్యారెంటీల్లో ఉన్నటువంటి మిగతా కూడా ఖచ్చితంగా అమలు చేసే యోచనలో కాంగ్రెస్ పార్టీ ఉంది కావచ్చు. ఇవన్నిటిని కూడా ఆరు గ్యారెంటీల అమలుకు సంబంధించి కూడా ఇవన్నీ కూడా ఏపీ రాజకీయాలు కొంతమేరకు ప్రభావం చూపుతాయనేసి అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అమలు పరిచిన నేపథ్యంలో ఏపీలో కూడా ఖచ్చితంగా అమలు పరుస్తారని అమలు పరుస్తారని చెప్పేసి యోచనలో ప్రజలు కూడా ఉంటారు కాబట్టి ఇదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ విషయాన్నంతా కూడా వాళ్ళందరూ అక్కడికి తీసుకెళ్లే యోచనలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఇక ఈ ప్రభావం అనేది ఏపీలో చూపిస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. లావణ్య,
అయితే భవిత, తెలంగాణలో ఆరు పథకాలు అనేవి సక్సెస్ అవ్వడం జరిగింది, కాంగ్రెస్ అధికారంలోకి రావడం జరిగింది. మరి ఏపీలో వాళ్ళ వ్యూహం ఏ విధంగా ఉండబోతోంది, ఎంతవరకు ఫలించే ఛాన్సెస్ ఉన్నాయి?
ఇక్కడ ఏదైతే ఆరు గ్యారంటీలు అమలు చేశారో అవన్నీ కూడా ఏపీ ప్రజలకు ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే మహిళలకు ఉచిత ప్రయాణం అనేది ఖచ్చితంగా మహిళలు ఎక్కడైనా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మహిళలకు ఉచిత ప్రయాణం కావచ్చు. ఎందుకంటే రైతులు లేని రాజ్యం అనేది ఉండదు కాబట్టి ఏపీలో కూడా రైతులు ఉంటారు కాబట్టి రైతు బీమా కావచ్చు, రైతులకు రుణమాఫీ కావచ్చు, ఏదైతే చేయూత పథకం ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి ఏపీలో కూడా అమలు పరుస్తారు. ఈ దీనిపైన ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. ఈసారి రాకపోయినా నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికల్లోకి ఖచ్చితంగా అధికారంలోకి రావాలనే కోణంలోనే ఖచ్చితంగా వీళ్ళు కష్టపడతారని కూడా మనం చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి తెలంగాణలో కూడా చేయూత పథకం కింద ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పథకంలో ఇన్నటి వరకు మొన్నటి వరకు కూడా ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఆరోగ్య ఆరోగ్యశ్రీ అనేది ఉంటుండే, ఆరోగ్యశ్రీ కార్డు అనేది ఉంటుండే. సో దీనివల్ల తెల్ల రేషన్ కార్డు దారుల సంఖ్య ఎక్కువ అయిపోతుంది. ఆ ఆరోగ్యశ్రీ కోసం కూడా తెల్ల రేషన్ కార్డులు ఎక్కువ మంది అప్లై చేసుకుంటారా అనే కోణంలో రేవంత్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెల్ల రేషన్ కార్డుతో ఆరోగ్యశ్రీ అటాచ్ చేయకూడదు, ఖచ్చితంగా అది దాన్ని మైనస్ చేయాలి. అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ ఉండాలనే ఒక నిబంధన అనేది తీసేయాలి. ఖచ్చితంగా రేషన్ ఏదైతే ఆరోగ్యశ్రీ కార్డు ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరికి అది అమలుపరిచే విధంగా, ప్రతి ఒక్కరు యూజ్ చేసుకునే విధంగా కూడా డిజిటల్ హెల్త్ కార్డులను రూపొందించాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే దానికి సంబంధించిన ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో ఇలాంటి నిర్ణయాలు ఖచ్చితంగా ఏపీలో ప్రభావితం చేసే అంశాలుగానే మనం భావించవచ్చు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్ణయాలు ఏపీలో కూడా చూపుతారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. Lavanya.
Right, thank you Bhavitha.
ఇప్పటికే కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన వైఎస్ షర్మిల తన అన్నపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు బీజేపీకి బానిసలుగా మారారంటూ రాజకీయంగా విమర్శలు చేయడమే కాకుండా ఆస్తిలో తనకు కూడా వాటా ఉందంటూ కామెంట్లు కూడా చేస్తూ రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చకు తెరతీశారు. ఇలాంటి సమయంలో షర్మిలకు తోడుగా నేనున్నానంటూ Konda Surekha కూడా వస్తానని ప్రకటించడం ఆమెకు కొండంత బలాన్ని చేకూర్చినట్లే అంటున్నారు ఏపీ కాంగ్రెస్ నేతలు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి.
లావణ్య, ప్రస్తుతం షర్మిల దూకుడికి తెలంగాణ కాంగ్రెస్ కూడా కొంత తోడయ్యే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇంకా ఎన్నికలు రెండు మూడు నెలలు ఉండగానే తెలంగాణ మంత్రుల నుంచి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కి సపోర్ట్ చేస్తాం, షర్మిల నాయకత్వానికి మద్దతు ఇస్తామన్న ప్రకటనలు వస్తున్నాయి. దీంతో కొంతమంది మంత్రులు కూడా ఆంధ్రప్రదేశ్ కు వచ్చి ప్రచారం చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. ఎస్పెషల్లీ Konda Surekha, మంత్రి Konda Surekha విషయానికి వస్తే కనుక Konda Surekha వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అంతే సన్నిహితంగా ఉన్నారు. అయితే ప్రస్తుతం గతంలో జరిగిన పరిణామాలతో ఆమె కొంత డిఫరెంట్ పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేసిన పరిస్థితి. ఇప్పుడు షర్మిల కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఇక్కడ కాంగ్రెస్ తరఫున ప్రచారం చేయటం, జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా విమర్శలు చేయటం, కుటుంబం పైన కూడా విమర్శలు చేయటం, ఇవన్నీ కూడా చూస్తే కనుక షర్మిలకి Konda Surekha మద్దతు ఇస్తానని ప్రకటించడం కూడా చర్చనీయాంశంగా మారింది. దీంతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వచ్చి ప్రచారం చేస్తారన్న అభిప్రాయం ప్రధానంగా రాజకీయ వర్గాల్లో వ్యక్తం అవుతుంది.
అయితే ప్రసన్న ప్రసన్న రాజశేఖర్ రెడ్డి చనిపోగానే జగన్ కోసం మంత్రి పదవిని సైతం త్యాగం చేశారు Konda Surekha. మరి ఇప్పుడు షర్మిలకి ఏపీలో సపోర్ట్ చేయడానికి వెళ్తున్నారు, దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే మంత్రి పదవి త్యాగం చేయడం అప్పుడు పరిస్థితుల ప్రకారం ఆధారపడింది. కానీ ప్రస్తుతం ఇప్పుడు చూస్తే కనుక ఆమె Konda Surekha స్వయంగా వచ్చి నేను షర్మిలకు ప్రచారం చేస్తానని ప్రకటించడం కూడా కొంత చర్చనీయాంశంగా మారుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇందాక చెప్పినట్టు గతంలోనే ఆమె రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంత్రివర్గంలో పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత పరిస్థితుల్లో మంత్రి పదవులు త్యాగం చేయడం, జగన్మోహన్ రెడ్డికి ఏకపక్షంగా మద్దతు ప్రకటించడం అన్ని జరిగాయి. తర్వాత తెలంగాణ ఉద్యమం రావడం, ఆ పరిస్థితి అంతా మారిపోయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డితో డిఫర్ అయిన తర్వాత కొంతకాలం సైలెంట్ గా ఉన్నారు. ప్రస్తుతం అయితే ప్రస్తుత పరిస్థితుల్లో వైఎస్ షర్మిల ఏకపక్షంగా కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి విమర్శ చేయడంతో Konda Surekh కూడా నేను షర్మిలకు మద్దతుగా ఉంటానని చెప్తున్నాను. మరి ఆమె కూడా వచ్చి జగన్ మీద, ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే మిగిలిన వాళ్ళు కూడా తోడైతే పరిస్థితులు కొంతవరకు ఎలా ఉంటాయనే చర్చ అయితే జరుగుతుంది.
ప్రసన్న, Konda Surekha ఏపీ ఎన్నికల్లో పాల్గొనడం ఎలాంటి ప్రభావాన్ని చూపుతుంది?
అంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, మీరు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా మంది నాయకులు అటు తెలంగాణ నుంచి ప్రస్తుతం చాలా మంది మంత్రులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ కీలక నాయకులంతా కూడా వీళ్ళంతా కూడా త్వరలో అంటే ఫిబ్రవరి ఎండింగ్ కానీ మార్చిలో కానీ ప్రచారానికి వచ్చే పరిస్థితి అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. వాళ్ళు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పుంజుకోవడం కొంత ఇబ్బందికర పరిణామం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత పెద్దగా పుంజుకున్న పరిస్థితి లేదు. కానీ తర్వాత పరిణామాలు కొంత కాంగ్రెస్ ఊపు తెస్తున్నా కానీ అది ఎంతవరకు ముందుకెళ్తుంది ఏంటి అనేది చూడాల్సి ఉంది.
అయితే ప్రసన్న, కుటుంబ సభ్యుల ద్వారా కానీ లేకపోతే వైఎస్ఆర్ అభిమానులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు షర్మిలనే సపోర్ట్ చేస్తున్నారు. మరి జగన్ వ్యూహం ఏ విధంగా ఉండబోతుంది ఎలక్షన్స్ లో?
అంటే జగన్ వ్యూహం ఇంకా ఏకపక్షంగా వైసీపీ తరఫున పోరాటం చేయడం వైసీపీ తరఫున ఒక వ్యూహంలో కనిపిస్తుంది, అంతకు మించి కనపడట్లేదు. వైసీపీ నాయకులు కూడా పదే పదే ఇదే అంశాన్ని చెప్తూ ఉన్నారు. సభలు పెట్టుకోవడం, క్యాండిడేట్స్ మార్చుకోవడం, ముందుకెళ్ళి ప్రచారం చేసుకోవడం, దీని మీద వైసీపీ ఆధారపడి ఉంది. ఎలాంటి పొత్తులు పెట్టుకోకుండా ముందుకెళ్లాలన్న ఆలోచనలోనే వైసీపీ వర్గాలు ఉన్నాయి.
Right, thank you Prasanna. Y S Rajasekhar Reddy హయాంలో మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన Konda Surekha వారి కుటుంబానికి సన్నిహితులుగా మెలిగారు. వైఎస్ఆర్ మరణం తర్వాత జగన్ వెంట నిలబడ్డంతో కొండా దంపతులకు తెలంగాణలో సరైన ఆదరణ లభించలేదు. అయితే తెలంగాణ ఉద్యమం తీవ్ర రూపంలో ఉన్న సమయంలో కూడా తెలంగాణ నాయకురాలిగా ఉన్న Konda Surekha, ఆమె భర్త కొండా మురళి జగన్కు వెన్నంటే ఉన్నారు. తన మంత్రి పదవికి కూడా త్యాగం చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేశారు. సమైక్యాంధ్రకు మద్దతిచ్చినా కూడా జగన్ వెంటే సురేఖ నిలిచారు. మహబూబాబాద్లో ఓదార్పు యాత్రకు జగన్ రావడంతో తెలంగాణ అగ్గి మీద గుగ్గిలమైంది. ఇరవై ఎనిమిది మే రెండు వేల పది మహబూబాబాద్ ఒక రణరంగాన్ని తలపించింది. ఆ రోజు తీవ్ర ఘర్షణకు దారితీసిన విషయం తెలిసిందే. అయితే ఆ రోజు రైల్వే స్టేషన్ మొత్తం బీభత్సంగా మారింది. రాళ్ల దాడి, తుపాకీ కాల్పులకు దారి తీసింది. అయితే ఆ సమయంలో జగన్ను కాపాడింది కూడా సురేఖ దంపతులే. ఆ తర్వాత తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో చాలా వేగంగా మార్పులు వచ్చాయి. రాష్ట్ర విభజనలో జగన్ ఏపీకి పరిమితమైపోవడంతో సురేఖ దంపతులు ఇతర పార్టీలో చేరారు. బీఆర్ఎస్ పార్టీలో చేరి కొన్ని సంవత్సరాలున్నారు. సుమారు పదేళ్ల పాటు రాజకీయంగా అస్థిరత ఏర్పడిన తర్వాత మళ్లీ కాంగ్రెస్లో చేరి ఎన్నికల్లో గెలిచి అనూహ్యంగా తెలంగాణ మంత్రి అయ్యారు Konda Surekha. గతంలో జగన్కు వెన్నుదన్నుగా నిలిచిన షర్మిల ఇప్పుడు వైఎస్ఆర్ కుటుంబం రెండు పార్టీలుగా విడిపోవడంతో షర్మిలకే సపోర్ట్గా నిలబడతానని ప్రకటించడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి వచ్చే ఎన్నికల్లో Konda Surekha ప్రచారం అటు ఏపీ కాంగ్రెస్కు, షర్మిలకు ఏ విధంగా మేలు కలిగిస్తుందో చూడాలి. ఏపీ ఎన్నికల హీట్ తెలంగాణ కూడా వ్యాపించింది. Konda Surekha షర్మిల తరపున ప్రచారం చేస్తా అంటున్నారు. మరి ఏపీ ఎలక్షన్స్ లో తన ప్రచారం ఏ విధంగా ఫలిస్తుందో వేచి చూడాలి. ఇది ఇవాల్టి special drive on Konda Surekha. Keep watching News three sixty. నిజం ఆలోచనను మారుస్తుంది.